యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, గత కాలం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి మరొక దినము చూడటానికి ప్రభు మనకు మంచి సమయం ఇచ్చి ఉన్నారు. ప్రియులరా, మరి ఈరోజు దేవుడు మనకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు, నా జీవితం ఏంటి, అసలు నా జీవితం ఎలాగవుతుంది, నేను ఎంతో కష్టపడుతున్నాను, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, అసలు నా గమ్యం ఏంటి, నా జీవితం ఎట్లాగా, ఏ విషయంలో కూడా నేను మరి రేజ్ అవ్వలేదు, అభివృద్ధి పొందలేదు అని వేదనతో ఉన్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనం ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము Isaiah chapter 54 verse 3. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు పరలోకము నుండి మీకు బయలుపరుస్తున్న గొప్ప మాట ఏంటంటే, నీవు కుడివైపునకు వ్యాపించెదవు, ఎడమ వైపునకు వ్యాపించెదవు. ఇంతవరకు ఎక్కడికి నా జీవితం వ్యాపించలేదు అంటే వ్యాపారం అవ్వచ్చు, లేకపోతే ఆర్థిక వ్యవస్థ అవ్వచ్చు, లేకపోతే ఏ విషయమైనా సరే, అంటే సంతాన పరంగా నేను ఏ విషయంలో ఎదగదల నాకు లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుంది, నేనంటూ ఏం సంపాదించలేకపోయాను, నా వ్యాపారం అలాగ అయిపోయింది, నా హెల్త్ కూడా డౌన్ అయిపోతుంది, అంతా కూడా నాకు ఉన్న చోటనే లాస్ అయిపోతూ ఉన్నాను, నా కుటుంబంలో అభివృద్ధి అనేది లేదు, నా పరిచర్యలో అభివృద్ధి లేదు, నేను ఏ రీతిగా కూడా అందరికీ ఆశీర్వాదకరంగా లేను అని అనుకుంటున్నావు కదా. పరిశుద్ధాత్ముడి దినాన్ని నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు కుడివైపుకి వ్యాప్తి చెందుతారు, నీ సరిహద్దు విశాలపరచబడుతుంది, దేవుడు నిన్ను ఆస్తికర్తగా చేయుచున్నాడు, నిన్ను ఆత్మల సంపాదన విషయంలో నిన్ను బహుగా అభివృద్ధి పొందించేలాగా కుడివైపుకి వ్యాప్తి చెందుతావు. ఏ ప్రదేశంలో ఉండి వేదన చెందుతున్నావో, ఏ ప్రదేశంలో ఉండి మనసు కలతగా ఉందో, అదే ఆ స్థలము నుండి, ఆ ప్రదేశము నుండి నీవు ఎదుగుదల అనేది కుడివైపుకి ప్రారంభమవుతుంది.